ఎన్ కన్వెన్షన్ కూల్చివేత తర్వాత ఊహించని పెద్ద షాక్ నాగచైతన్య, శోభిత నాగార్జునలకు మరొకటి తగిలిందని చెప్పుకోవాలి. ఎన్ కన్వెన్షన్ నాగార్జున ఫ్యామిలీకి చాలా సెంటిమెంట్ అనే చెప్పాలి. అయితే ఇక వాళ్ళ ఇంట్లో ఏ చిన్న ఈవెంట్ అయినా కూడా వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన ఈవెంట్స్ కూడా అక్కడే చాలా సందర్భాలలో చేశారు. కొన్ని కొన్నిసార్లు మీడియా కవరేజ్ లేనప్పటికీ కూడా అది చాలాసార్లు జరిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. అయితే ఇక మార్చిలో శోభిత అలాగే నాగ చైతన్యల రిసెప్షన్ అక్కడే ఏర్పాటు చేయాలి అన్న ఆలోచనలో ఉన్నారు. అంతేకాకుండా ఒక గెట్ టుగెదర్ పార్టీ అంటూ కొత్తగా ప్లాన్ చేయాలనుకున్నారు. కానీ ఈలోపే వాళ్ళ పెళ్లికి ముందే ఈ రకంగా వాళ్ళ ఆ కన్వెన్షన్ కూల్చివేతతో ఒక్కసారిగా వాళ్ళ పెళ్లి విషయంలో ఈ రకంగా కొద్దిగా సెంటిమెంటల్గా ఫీల్ అయ్యారు. అయితే ఇది గనక ఉండుంటే ఎన్ కన్వెన్షన్లోనే మొత్తం వీళ్ళిద్దరికి సంబంధించిన ఈవెంట్స్ చాలా వరకు జరిగేవి అంటూ వాళ్ళ కుటుంబ సభ్యులతో పాటుగా అక్కడ పనిచేసే చాలా మంది సిబ్బంది కూడా బాధపడుతున్నారు.